Hi hello welcome back to my channel. Hi అండి. సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకే, సో ఈరోజు అనునికిత ఫ్యాషన్ బొటిక్లో మనం ఏం స్టిచ్ చేసాము, ఈరోజు ఏం వర్క్ జరిగింది అనేది చూసేద్దాము, చేయండి వీడియోలోకి. ఓకే, లెహంగా. సో పెసర్ గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ కలర్లో అయితే మనకు ఫ్యాబ్రిక్ 2 శారీస్ ఈసీఎల్ నుంచి అయితే ఒక కస్టమర్ పంపించారు. అసలు ఇది ఎలా స్టిచ్ చేసాము, అసలు ఈరోజు ఏం చేసాము అనేది చూసేద్దాం. ఇది లెహంగా అండి. లెహంగాకి ఫ్యాబ్రిక్ అయితే పంపించారు, కలంకారీ లెహంగా, కలంకారీ మోడల్ అనమాట. సో దీనికి మనకు బ్లౌజ్ ఇలానే కలంకారీ మోడల్ వచ్చింది, ఓనీ కూడా ఇదే మోడల్ వచ్చింది. దీనికి ఇదే కలంకారీ బ్లౌజ్ స్టిచ్ చేస్తే బాగోదని చెప్పేసి మనం ఎలా తీసుకున్నామో చూద్దాం. లెహంగా అయితే చూసారు కదా, కనిపిస్తుంది అనుకుంటున్నాను. స్టిచ్ అయిపోయింది. సో దీనికి మనం బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేసాం. ప్లెయిన్ క్లాత్ టాప్ పట్టు తీసుకొని దానికి కలంకారీ మోడల్ వచ్చిన బ్లౌజ్ పీస్ని జస్ట్ హ్యాండ్స్కి యూజ్ చేసామన్నమాట. 9.5 ఇంచ్ హ్యాండ్స్, జస్ట్ చిన్న 3/4 పఫ్స్ అయితే ఇచ్చాం. Okay, princess cut blouse, back hooks, ఇది బ్యాక్ నెక్ బాగుంది కదా. సో ప్రిన్సెస్ కట్ చాలా బాగుందండి, లైవ్గా చూస్తే చాలా చాలా బాగుంది. సో ఇది ఒక మోడల్ అయితే. మనకి ఇంకొక 2 శారీస్ పంపించారని చెప్పాను కదా. మనకి ఈ శారీస్ అయితే అందరికీ తెలుసు, ఎందుకంటే ఇవి ప్లెయిన్ శారీస్ ఆల్మోస్ట్ మనకు అందరికీ తెలుసు. సో దానికి మనకు సింపుల్గా ఉండాలి అని చెప్పేసి కస్టమర్ చెప్పడం ద్వారా సో నేనైతే చిన్న సమోసా లేస్ అయితే ఇచ్చాను. చాలా చాలా బాగుంది. దానికి టాజిల్స్ అయితే ఇచ్చాను, కట్టుకుంటే కొద్దిగా గ్రాండ్గా కనిపిస్తుంది అని చెప్పేసి. సో దీనికి మనకు బ్లౌజ్ కస్టమర్ మెటీరియల్స్ అన్నీ వాళ్ళే పంపించారండి, జస్ట్ మనం స్టిచ్ చేసామంతే. దానికి బ్లౌజ్ నెట్ ఫ్యాబ్రిక్ మనం ఇలా చిన్న పఫ్ అయితే ఇచ్చాము, puff hands, full cross cutting blouse, unique tassels అయితే ఇలా ఇచ్చాము. ఓకే, దీనికి ఈ పింక్ కలర్ శారీకి కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. ఓకే, ఇంకొక శారీని చూద్దాం. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. So green and gold combination, ఎవరు ఇష్టపడరండి లేడీస్లో గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కదా.
చాలా బాగుంది కదా శారీ అయితే ఇలా వచ్చింది. సో దీనికి ఫాల్స్ అయితే ఏమని చెప్పారు, టాజిల్స్ అయితే రాలేదండి. సో కస్టమర్ మళ్ళీ కాల్ చేసి కుంగుముళ్ళు అయితే వేయండి అని చెప్పేసి చెప్పారు. సో దానికోసం మనము మరీ దగ్గరగా వేస్తే బాగోదని చెప్పేసి కొద్దిగా 2.5 inch 2.5 inch మనము మార్క్ చేసుకొని మనము హ్యాండ్ వర్క్ టాజిల్స్ అయితే ఇచ్చామండి. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి మనకు లైవ్లో అయితే చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయో కదా. ఓకే, దీని బ్లౌజ్ని చూసేద్దాం. ఇది కూడా సింపుల్గా ఉంటుంది, గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఇది కూడా. సో చిన్న పఫ్ అయితే ఇచ్చేసి మిడిల్లో ఈ గోల్డ్ కలర్ క్లాత్, ఎందుకంటే శారీలో మనకు ఆల్మోస్ట్ గోల్డ్ తప్ప ఇంకేమీ లేదు. సో అందుకనే గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని ఇక్కడ మిడిల్ పార్ట్లో అయితే కొంచెం గోల్డ్ యాడ్ చేసి మనం పఫ్ అయితే ఇచ్చేసి చిన్న స్టోన్ బీట్ అయితే పెట్టాము. ఇక్కడ బార్డర్ అయితే ఇచ్చేసాము. ఓకే, ఇది న్యూ మోడల్. ఈ హ్యాండ్ కూడా అలాగే చాలా బాగుంది కదా. బ్యాక్ కూడా మనకు యూ నెక్కి తమలపాకు షేప్ అనేది ఇచ్చామన్నమాట. ఒకసారి చూడండి, కనిపిస్తుంది కదా. సో చాలా simple, full cross cutting blouse ఇది కూడా. ఓకే, ఇంకొక బ్లౌజ్. సో ఇది కూడా full cross cutting blouse, linen sari. Sari అయితే మనకు పంపించలేదు. సో ఇది 10 inches plain hands అనమాట. పఫ్ అట్లా ఏమి ఇవ్వలేదు. లెనిన్ శారీస్కి కొంచెం ఇలా అఫీషియల్ లుక్ ఉంటేనే బాగుంటుంది. సో అట్లా మనం జస్ట్ 10 inches hands తీసుకొని సన్న థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చేసాము. రెడీమేడ్ డోరీస్, ఇక్కడ క్లాత్ పెట్టాము. యూనిక్ రెగ్యులర్ వేర్ అనమాట ఇది. ఓకే, చూసేసారు కదా మన అనునికిత ఫ్యాషన్ బొటిక్లో ఈరోజు ఏం వర్క్ జరిగింది, అసలు ఏం స్టిచ్ చేసాము అనేది. మన స్టిచ్చింగ్ కనుక మీకు నచ్చినట్టయితే మనకు డిస్క్రిప్షన్లో అయితే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, లొకేషన్ కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, గంట బిల్ని కొట్టండి, ఆల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. ఎవరైనా స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే, ఇంకా ఏదైనా కొత్తగా వీడియోస్ ఇంకా ఏమైనా చేయాలా ఏంటి అనేది మీరు కామెంట్ బాక్స్లో అయితే చేయండి.
అంటే నేనైతే నార్మల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఏం స్టిచ్ చేసాము ఏంటి అనేది ఎవ్రీడే మీకైతే పోస్ట్ చేస్తున్నాను. లొకేషన్ బాగుందా లేదా, అసలు బ్యాక్గ్రౌండ్ ఇలా ఉందా, చాలా మెంబర్స్ అయితే నాకు లైవ్గా చాలా వరకు అడుగుతున్నారు, అక్క బ్యాక్ సైడ్ లొకేషన్ బాగాలేదు ఇలా అలా అని చెప్పేసి. మనం యూట్యూబ్ లైవ్గా చూసే వాళ్ళకన్నా నాకు యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళే చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు చెప్పండి ఎలా ఉంది ఏంటి ఏం చేయాలి అనేది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.